Welcome to Swarna Vlogs. అందరూ బాగా మేమైతే మస్తు ఉన్నాం. మా పొలం ఎండిపోతుందని ఇరవై రోజుల కింద బోర్ వేసినాం. ఆ బోరు పడలేదు. ముగ్గు అయితే తెల్లగా ఉంది. ఇంకా ఇప్పుడు ఆ చెట్టు కాడికి పోదాం. జున్ను నడవరా జున్ను,
అన్న
చూడు గడ్డి చూడు ఎంత మెత్తగా ఉందో. మరే లేదు ఈసారి నీళ్ళు లేవని. ఇప్పుడు మా సైడ్ అయితే వర్షం మిషన్ కోసనే ఉంది వర్షం అని పొద్దు పొద్దుగాలని ఆపేసిర్రు. ఖరాబ్ అయిందో మరి పొద్దుగాలని ఆపేసిర్రు. మా బుడ్డ పాపను కానీ ఎత్తుకొచ్చినాం. కన్నమ్మని ఇంటికాడ ఉన్నామంటే అస్సలు ఉంటలేదు. వర్షాలు తిప్పుతా కానీ గోకులు వేస్తుంది. గడ్డి అయితే ఎంత మంచిగా ఉందో.
పొలం చెప్పి ఇదే, ఇది మాది, ఇది
ఈ నుంచి ఆనాక మాది, ఇదేమో మా బావ వాళ్ళది. ఇంకో నీళ్ళే లేవు, నీళ్ళు లేక మొత్తం ఎండిపోయింది. ఒడ్లు మరిన్ని కాలు ఈసారి.
ఏదో ఒకటి మాట్లాడు.
ఇదే పైప్ పలిగిందా? పైప్ పలిగిందా? ఈసారి మాది మంచిగానే ఉంది కానీ నీళ్ళు లేక మొత్తం ఇంకో వస్తువులు ఊసి తెగులు వచ్చింది. కింద పడుతున్నావు రోయ్. ఇంకో ఇలా అయితే బర్ర బర్రె వాళ్ళకి ఇది అమ్మేసారు మా బావ వాళ్ళు.
బావులా
మాదటో ఇటో వాళ్ళనో వీళ్ళనో అడిగి నీళ్ళు పెట్టుకున్నాం. మా కన్నమ్మగానే మాట్లాడుతుంది. జున్ను ఇలా స్కూల్కి ఎందుకు పోలే? ఇలా
స్కూలు
స్కూల్ లేదా? Half day.
అన్నారు.
మా వర్షం అయితే ఇంకా పది రోజులు అంటుంది ఫ్రెండ్స్. వాన వచ్చి మళ్ళీ ఖరాబ్ అవుతుంది.
మమ్మీ చూడు,
అది పైప్ పలిగిందంట జున్ను ఆడ.
కాలు నొస్తున్నా, కాలు నొస్తున్నాయి, కాలు నొస్తున్నా, కాళ్ళు నొస్తున్నా.
మేఘాలు అయితే చిన్న చిన్న ఉన్నాయి, పొడతట్టే ఉంది ఎర్రడం నుంచి. కాళ్ళు వస్తున్నాయి, మీదనే ఉండి కాళ్ళు వస్తున్నాయా?
మీకా
అప్పుడు వ్యాన్ అమ్మమ్మ ఇంటికి పోయినప్పుడు వ్యాంటింగ్ కట్టండి ఇట్టండి.
అప్పుడు కళ్ళు తాయి నువ్వు, కళ్ళు తాగి తక్కుకున్నావు.
అందుకనే కాకు
ఒడిపిల్లు చూడండి ఎలా ఉందో. నీళ్ళు అని ఒడిపిల్లు మొత్తం ఈసారి తీయాలి కలుపు.
ఒక పిల్ల అంటుంది.
ఒడిపిల్లు అంటే ఇది కలుపు.
అప్పుడు గో చిన్ని ఇల్లు కాకి
మామిడి చెట్లు, మామిడి కొబ్బరి చెట్లు అంటే
మా కొబ్బరి చెట్లు చూడండి, మూడు ఉన్నాయి కానీ మూడుకి ఇప్పుడు ఇప్పుడే కాయలు పడ్డాయి కానీ ఎట్లా కొయ్యాలో ఏమో.
ఉడిపోయింది.
అరటి చెట్లు ఏమో తినేవి కాదు, కూర వండుకునేవి.
మామిడి చెట్టు గురించి,
మామిడి చెట్టు అయితే పిందెలు పడ్డాయి ఇప్పుడే, ఉగాదికి వస్తాయి. కొబ్బరికాయలు రాలినాయి ఏమన్నా. మా కూరగాయల చెట్టు మొన్న చూపించాను, ఒక షార్ట్ వీడియో పెట్టా, ఈరోజు చూపిస్తా ఫుల్. కరివేపాకు అయితే మస్తు మాకు ఇక్కడ బావికాడ ఎన్ని కరివేపాకు చెట్లు. ఇంకో టమాటాలు రెడ్డిగా అయినాయి, ఆ రోజు కచ్చగా ఉండే, అదో రెడ్డిగా అయినాయి. ఆడాడ ఆడాడ మూడు రెండు మూడు కిలోలు వెళ్తట్టుంది. పచ్చిమిరపకాయలు, వంకాయ, వావిడ రెడ్డిగా అయినాయిగా, రెడ్డిగా అయినాయి. ఇంకో పాలకూర కోస్తానికి వచ్చిన ఈరోజు మేము.
పాలకూర కోసం
ఇంకా పెద్ద కాలేగా, ఇది కొయ్యాలి. కొత్తిమీర రోజు వీక్కపోయినాం, మొత్తం పురుగు పడ్డది. ఆ చెట్టు ఉంది కాబట్టి ఈడ పురుగు పడ్డది. ఈ కాలీఫ్లవర్ ఇంకా పువ్వు పూస్తూనే లేదు, ఎప్పుడో పూస్తుందో కామెంట్ పెట్టండి జర. యాప పూతగానే పూసింది ఉగాదికి యాప పూత. ఇక్కడ ఒక దొండ చెట్టు దొండ చెట్టు పెట్టాము, ఎగురు వచ్చిందో రాలేదు, ఎగురు వచ్చింది. పందిరేయాలి దీనికి, ఇక పందిరేసి ఇంక మా పక్క వాళ్ళ పక్క వాళ్ళది కోసి వర్షను, అది ఇంకా పది రోజులు అంట. కొబ్బరికాయలు బాగున్నాయి, రాలుకోపోతే బాగుండు.
దిగబడుతుందని మధ్యలో ఆపి
దిగబడుతుందని మధ్యలో ఆపేసి మళ్ళీ వేరే వాళ్ళకి కోస్తారు. స్టార్ట్ చేసారు మిషన్. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పురుగు పడ్డది, ఏ మందు కొట్టాలో చెప్పండి. ఇగో చూడు బొంత పురుగు, ఇది పువ్వు ఎప్పుడు పూస్తుందో ఏమో.
మమ్మీ
మమ్మీ
గొంతు పురుగా?
బొంత పురుగు, బొచ్చు పురుగు
చంపుదాన్ని.
కింద పడింది, ఏడ దొరుకుతలేదు.
ఏడు మమ్మీ
ఎన్నో పడ్డది గోదు ఇలా.
నా బాలేది నా బాల్
బాల్ ఇక్కడెక్కడిది?
టమాటా కాయలు చాలా పండుగ వచ్చిన ఫ్రెండ్స్, ఇలా తెంపుకోవడానికి వచ్చాము.
మమ్మీ
ఇలా టమాటా కాయలు మంచిగా అయినాయి ఫ్రెండ్స్. ఆ రోజు కచ్చ కచ్చగా ఉన్నాయి తెంపుకోపోవడానికి నేను మా పిల్లలు వచ్చాం. మళ్ళీ ఎమ్మటే పోతాం, ఎండకి మస్తు ఎండ కొడుతుంది.
మమ్మీ మళ్ళీ అమ్మమ్మ ఇంటికి పోతామా?
మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం, సెలవులు రాగానే, స్కూల్ సెలవులు రాగానే పోదాం.
ఇప్పుడే పోతాం.
బెండకాయ చెట్లు పెట్టినాం కానీ ఒక్క బెండకాయ చెట్టు ఉంది, ఒక్క బెండకాయ కాసింది. ఒక అక్కడొకటి గాడొకటి. ఆనక్కాయ చెట్టు పెట్టినాం కానీ ఆనక్కాయ చెట్టు చచ్చిపోయింది.
ఈ కొంచెం ప్లేస్లోనే అప్పుడు ఇక్కడ బావి ఉండే, బావిని కూడిపేసి ఇట్లా ఉంటే కొంచెం ఇంటి మందం కూరగాయలు వెళ్తుంటూ పెట్టినాం. ఇదే మా పొలం.
Okay friends, okay,
Okay friends, bye. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
please friends supporting.
bye. మీరు మంచి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నా.
మీరు సపోర్ట్ ఇస్తే చాలా వీడియోలు తీయడానికి మేము రెడీగా ఉన్నాం.
మీరు మంచిగా చూసి లైక్లు కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం. బాయ్.